ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు ఎనిమిదవ వేతన సంఘం వేతనాల్లో ముప్పై నాలుగు శాతం పెంపు, ఫిట్మెంట్ రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఉండే అవకాశం, మార్కెట్లో పెరగనున్న వినియోగం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాల పింఛన్లపై అంబిట్ క్యాపిటల్ నివేదిక. దేశవ్యాప్తంగా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం వేతనాలను, పింఛన్లను ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం మేర పెంచడానికి సిఫార్సు చేయవచ్చని తెలుస్తుంది. అంబిట్ క్యాపిటల్ అనే బ్రోకరేజ్ సంస్థ ఈ మేరకు ఇటీవల ఒక నివేదికను విడుదల చేసింది. కొత్త వేతన సంఘం సిఫార్సులతో దాదాపు ఒక కోటి పది లక్షల మందికి లబ్ధి చేకూరవచ్చని తెలిపింది. వేతనాలు, పింఛన్ల పెంపు వల్ల మార్కెట్లో వినియోగం పెరుగుతుందని, తద్వారా ఆర్థిక వ్యవస్థకు లాభం చేకూరుతుందని అంచనా వేసింది. ఇక అలాగే ఏడవ వేతన సంఘం పద్నాలుగు శాతం పెంపుదల. రెండు వేల పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కాల వ్యవధి కోసం ఏర్పాటైనటువంటి ఏడవ వేతన సంఘం సిఫార్సులే ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. ఈ సంఘం పద్నాలుగు శాతం వేతన పెంపును మాత్రమే సిఫార్సు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇదే అత్యంత తక్కువ పెరుగుదలగా నమోదైంది. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేశామని ప్రకటించినప్పటికీ చైర్మన్, సభ్యులుగా ఇప్పటికీ ఎవరిని నియమించలేదు. వేతన సంఘం విధి విధానాలను ప్రకటించలేదు. వాస్తవానికి వచ్చే ఏడాది జనవరి ఒకటవ తేదీ నుంచే ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి రావాలి. కానీ వేతన సంఘం ఇంకా రూపుదాల్చకపోవడం వల్ల రెండు వేల ఇరవై ఏడు నుంచి కొత్త వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశాలు లేవని సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. కాగా ఎనిమిదవ పే కమిషన్ దీనిపై ఉద్యోగులు, పింఛన్దారులు భారీగా ఆశలు పెంచుకున్న నేపథ్యంలో అంబిట్ క్యాపిటల్ నివేదిక ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ నివేదిక ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం రెండు వందల ఎనభై ఆరు వరకు, ముఖ్యంగా చూసినట్లయితే రెండు పాయింట్ ఎనిమిది ఆరు వరకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రకటించవచ్చని, దీనివల్ల వేతనాలు, పింఛన్లు ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం ఉందని సమాచారం.